అన్నిట్లో కూడా గ్రామం బయట ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేస్తున్నారో అదేవిధంగా గ్రామాల లోపల కూడా అదే స్టాండర్డ్లో ఉండాలని ముఖ్యమంత్రి గారు 2014-19లో ఆదేశించటం. సరే, ప్రభుత్వం పోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈరోజు 350 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ కావచ్చు, 1500 కిలోమీటర్ల లేఅవుట్స్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా భవనాలు కావచ్చు, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయో అదేవిధంగా గ్రామాల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గౌరవనీయ శాసనసభ్యులు శ్రావణ్ గారితో మాట్లాడటం, వారు డిపిఆర్లు తయారు చేసిన తర్వాత ఒకసారి రైతు సోదరులతో కూడా గ్రామాల్లో మీటింగ్ పెట్టి గ్రామ సభ పెట్టి వాళ్ళ సలహాలు కూడా తీసుకుని వాళ్ళు ఏదైనా సూచనలు చేస్తే వాటిని కూడా ఇన్కార్పొరేట్ చేస్తామనే ఉద్దేశంతో నేను శాసనసభ్యులు శ్రావణ్ గారు ఈరోజు దాదాపు మరొక 6 గ్రామాలు మిగిలి ఉన్నాయి. అదేంటంటే నెక్కల్లు, శాఖమూరు, అనంతవరము, లింగాయపాలెం, మందడం, తాళపాలెం. ఇవి తప్ప మిగతా గ్రామాలన్నీ ఆల్మోస్ట్ తిరిగాము. ఈ గ్రామాల్లో వాళ్ళు ఇచ్చిన సూచనలు తీసుకున్నాం. అవన్నీ అధికారులకు యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. అన్ని దగ్గరలా కంప్లీట్గా సిమెంట్ రోడ్లు వేసేటట్టుగా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే బాత్రూమ్ నుంచి అయినా కిచెన్ నుంచి అయినా టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ ఓపెన్ డ్రైన్స్ కాకుండా భూమి లోపల పోయే విధంగా ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకొని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో అండర్ గ్రౌండ్ చేస్తున్నామో మొత్తం 29 గ్రామాల్లో కూడా అండర్ గ్రౌండ్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం ఆ విధంగా జరుగుతుంది. అదేవిధంగా డ్రింకింగ్ కూడా గ్రామాల్లో ప్రజలకి ప్రతి ఒక్కరికి రోజుకు 40 లీటర్లు ఇస్తారు స్టాండర్డ్. అలా కాకుండా ఇప్పుడు ఏదైతే లేఅవుట్స్లో ప్రతి ఒక్కరికి 135 లీటర్లు ఇచ్చే విధంగా డిజైన్ చేసామో ఈ 29 గ్రామాల్లో కూడా 135 లీటర్లు ఇచ్చే విధంగా ఆదేశించారు. అంతేకాని వీళ్ళందరికీ వాటర్ కూడా ఆ యొక్క ఏదైతే లేఅవుట్స్లో కొత్తగా వేసే లేఅవుట్స్లో ఎక్కడి నుంచి అయితే వాటర్ వస్తుందో అక్కడి నుంచే ఈ విలేజ్లో కూడా వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు చేయమని ఆదేశించడంతో వారి ఆదేశం ప్రకారం యాక్చువల్గా డిపిఆర్లు తయారు చేశారు. వాటిని గ్రామాల్లో చూపించడం జరిగింది. కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనలన్నీ ఇన్కార్పొరేట్ చేసి వీలైనంతవరకు మెజారిటీ వర్క్ వర్షాలు పోయే లోపలే పూర్తి చేయాలని నిర్ణయించాం. అయితే నేను గ్రామ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఈ విధంగా underground drainage work, drinking water line సపరేట్గా జరగటం, రోడ్లు మళ్ళా వేయటంతో కొద్దిగా ఇబ్బంది ఉంటుంది ఒక 3 to 4 months. దాన్ని కొద్దిగా మీరు ఓపికగా ఉండాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను.
గ్రామాలకి ఎంత ఖర్చు అవుతుంది?
1000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సుమారుగాను. దాదాపు 950 కోట్లతో ఎస్టిమేషన్ వేశారు. అయితే ఇప్పుడు గ్రామాలకు పోయినప్పుడు మరికొన్ని వసతులు అవి కూడా అడగడం జరిగింది. అవి కూడా ఇన్కార్పొరేట్ చేయటం వల్ల సుమారుగా 1000 కోట్ల రూపాయలు అవుతుంది.
Sir, land acquisition
First seed access road పెట్టామండి. తర్వాత మిగతా రోడ్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి కలిసి ఒక 450 ఎకరాల దాకా సుమారుగా కావాల్సి వస్తుంది. దాని మీద కలెక్టరు, సిఆర్డి అధికారులు యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత ఏదైతే ప్లాట్లలో మనకి ఇంకా ల్యాండ్ అక్విజిషన్ కొంత రావాలో నెక్స్ట్ దానికి కూడా పెట్టడం జరుగుతుంది. Thank you.